ఈ కార్యక్రమానికి ఎస్పీ గారు, ఆర్డీఓ గారు అండ్ డిఎస్పీ గారు అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ప్రసంగాన్ని వినిపిస్తారు. దయచేసి ఈ సోషల్ మీడియాలో ఏవైతే వస్తాయో, సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఎటువంటి న్యూస్నైనా మీరు దయచేసి నమ్మకండి. ఎందుకంటే చాలా రకాల పుకార్లు పెడతా ఉన్నారు. అంటే అక్కడ జరిగిన సంఘటన ఒకటైతే ఇక్కడ దాన్ని వక్రీకరించి దాన్ని ట్యాంపర్ చేసి రకరకాలుగా మనకు వాట్సాప్లో పోస్టులు పెడతా ఉన్నారు. దాన్ని చూసుకొని మనం లోకల్గా ఏదైనా యాక్ట్ చేస్తే మాత్రం నష్టపోయేది వాళ్ళెవరో నష్టపోరు, మన సూర్యాపేటకు ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది పోతుంది. ఏదైనా ఇన్సిడెంట్ అయితే మనం లాస్ అవుతాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి, ఎటువంటి వదంతులను వాట్సాప్ ద్వారా వచ్చే ఎటువంటి వదంతులను కూడా నమ్మవద్దు. అవి ఇక్కడ ఉన్న అంటే శాంతి ఏదైతే పీస్ ఉందో ఇక్కడ దాన్ని భంగం కలిగించే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటి మెసేజ్ల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు ఏదైనా అనుమానం అనిపిస్తే అటు విషయాల్లో మేము ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాం, మమ్మల్ని సంప్రదించవచ్చు, మా ద్వారా దాన్ని క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. లేదా మీకేదైనా ఏ రకమైన ఇబ్బంది అయినా, మీకు ఏదైనటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఇమీడియట్గా పోలీస్ వారి ద్వారా మీకు మీరే పర్సనల్గా పోకుండా, మీకు మీరే చట్టాన్ని చేతిలోకి తీసుకోకుండా ఏదైనా విషయం ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇమీడియట్గా దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా ఒకటి గమనించుకోవాలా. అదేవిధంగా ఈ బక్రీద్ పండుగ సందర్భంగా దానికి సంబంధించినటువంటి బందోబస్తు ఏర్పాట్లు మేము జాగ్రత్తగా తీసుకుంటాం. రిమైనింగ్ అంతా మున్సిపల్ సిబ్బంది కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కావచ్చు, మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా కోఆపరేటివ్గా ముందుకు పోతాం. దీనికి ముఖ్యంగా మీ నుంచి 100% సహకారం అనేది అవసరం ఉంటుంది. సో అది మీ అందరి నుంచి కూడా ఉంటుందని ఆశిస్తున్నాను. దీనికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారిని వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
బొట్టు పెట్టుకుంటాడు. నా మతానికి నేను డబ్బులు పెట్టుకుంటా, మా పండుగకు వాళ్ళు వస్తారు, వాళ్ళ పండుగకు మేము వస్తాం. ముఖ్యంగా ఇక్కడ జరిగేది ఏంటంటే, ఒక మీటింగ్ ఒకసారి డిసైడ్ అయిన తర్వాత క్యాన్సిల్ అయిపోయేసరికి ఇప్పుడు సిఐ గారు ఏమన్నారు, వదంతులు వినొద్దు అన్నారు. దీని మీద ఎన్నో తీర్ల ప్రచారాలు చెప్పినాం, చేసినారు. అవి మీకు తెలిసినా తెలియలేదో అవన్నీ క్లియర్ చేస్తారు. మేము ఏదైనా ముస్లిమ్స్ చేసుకునే పనులు ఎప్పుడు చేసుకుంటే సిద్ధమవుతాం. కొంతమంది ఏంటంటే డాక్టర్లు రావాలి, టెస్ట్ చేయాలి, పోలీసు వాళ్ళు రావాలి, మున్సిపాలిటీ వాళ్ళు రావాలి, పర్మిషన్ ఇవ్వాలి, అట్నే చేయాలనే పద్ధతులు లేదు. దయచేసి నేను అనేదాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. దీన్ని మీరు క్లియర్గా ఇది అబద్ధమా నిజమా, ఇదే పద్ధతి జరుగుతుందా, కొత్త ఎస్పీ గారు వచ్చిండ్రు, ఆయన ఆదేశాలు ఇట్లా ఉన్నాయని బయట ప్రచారం జరిగింది. మేము కూడా కొద్దిగా సందిగ్ధులో పడ్డాము. ఇంకోటి, పోయినసారి మీటింగ్కు రాలేదంటే ఏమడుగుతారో ఏం చెప్తారో అని చెప్పి కూడా రాలేదు. మళ్ళీ పెట్టింది కాబట్టి మీటింగ్కి అందరూ హిందువుల పండుగలు కానీ ముస్లిం పండుగలు కానీ బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఎవరికి ఎటువంటి అనుమానం లేదు. తెలంగాణ కాదు, ఏపీలో కూడా సూర్యాపేట జిల్లా రికార్డు మాది. మా పండుగలు వాళ్ళు, వాళ్ళ పండుగలు మేము వెళ్తున్నాం. గణేష్ పండుగల నిమజ్జనానికి పోతే మా ముస్లిం పిల్లలు వాడు మన ఆచర కాలువలో పడి చచ్చిపోయింది. అది ప్రేమ ఉండాలి కానీ ఈ మతము ఆ మతం అని కాదు. దయచేసి ఎస్పీ గారు.
Thank you JP గారు. అంటే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది చట్టం ప్రకారం ఏదైతే ఉందో అది ఎప్పటికి కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. దానిలో మార్పులు చేర్పులు ఉన్నాయి. చట్టం ప్రకారం ఏదైతే పర్మిసబుల్ ఉంటుందో అది పర్మిసబుల్, చట్టం ప్రకారం ఏదైతే పర్మిసబుల్ ఉండదో అది ఉండదు. అది ఎప్పటికీ ఒకటే ఉంటుంది, దానిలో చేంజెస్ అనేది ఉండదు. Thank you. Next ఇంకెవరైనా?
సూర్యాపేట పట్టణ ప్రజల మైనార్టీ వారి తరపు నుంచి బక్రీద్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. రెండవది, మా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అసోసియేషన్ సూర్యాపేట జిల్లా తరపు నుంచి కూడా మీకు జిల్లా సెక్రటరీగా మీ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ సూర్యాపేట పట్టణం అందరం అన్నదమ్ముల లెక్కన, గంగా జమున తహజీబ్ లెక్కన ఫెస్టివల్ చేసుకుంటున్నాం. ఇక్కడ మీ సూర్యాపేట నేను దాదాపు 17 సంవత్సరాల దానికి రైటర్ గాను, ఏఎస్ఐ గాను, ఎస్ఐగా మీకు సేవలు అందించేసిన. ఎలాంటి సింగిల్ ఇన్సిడెంట్ కాదు సార్. ఇక్కడ హిందువుల యొక్క పండుగలు గణేష్ కానీ బతుకమ్మ కానీ బోనాల బందోబస్తు నేను టౌన్లో చేసినప్పుడు ఫస్ట్ నేనే ఉండేది ఆ గేట్ దగ్గర ఉండేది. నేనే గేట్ దగ్గర ఉండి అందరికీ క్యూ లైన్లో పెట్టించేది మీ యొక్క హిందూ పండుగలకు. తర్వాత ఇక ముస్లిం పండుగలు ఏంటంటే మేము ప్రేయర్ పోయేది కాబట్టి మా సోదరులతో చేపించేది. ఇక్కడ ఎలాంటి నేను ఇన్సిడెంట్ కావు సార్. ఎందుకంటే మన డిఎస్పీ గారు కూడా కొత్తగా వచ్చారు, ఎస్పీ గారు కూడా కొత్తగా వచ్చారు, ఏ గారంటే పాతే కాబట్టి మనమందరం ఒకే తల్లిదండ్రుల బిడ్డలం, ఆదం అవ్వ సంతానం, ఒకే తల్లిదండ్రులు బిడ్డలము, మన అందరం ఒకటే జాతి, ఏదో మానవ జాతి. మనలో హిందూ అయినా ముస్లిం అయినా ఇక్కడ క్రిస్తు అయినా సిక్కులైనా కూడా ఎవరి పండుగను ఒకరికొకరికి వచ్చి మనం ఆదరించుకొని ప్రేమాభివృద్ధితో ఇప్పటి వరకు చేస్తున్నాము. ఇది నేను చెప్తున్న సూర్యాపేట జిల్లాలో దాదాపు మా స్వర్గీయులైన మౌలానా అబ్దుల్ అజీజ్ సాబ్ రహమతుల్లా గారి వారి యొక్క పుణ్యంతో వాళ్ళ యొక్క శిష్యులు వీళ్ళందరూ దాదాపు ఎక్కడెక్కడైతే ఉన్నారో రాష్ట్రంలో కానీ భారతదేశంలో వాళ్ళు ఏంటంటే మంచిని, ప్రేమని, మనిషిని ప్రేమించాలి, అందరితోటి సౌభ్రాతతో ఉండాలి, అందరూ ఒకటే మనుషులు అనేది మాకు చెప్పిండ్రు. అదే సిద్ధాంతంతో ఇప్పటి వరకు ఎక్కడ ఏం జరిగినా కూడా ఇక్కడ సూర్యాపేట మాత్రం ఎలాంటి జరగలేదు సార్. టోటల్గా నేను చెప్తున్నా, భారతదేశంలో నెంబర్ 1 సూర్యాపేట. అదే దాన్ని మనం ప్రళయ దినం వరకు కూడా ఇదే విధంగా మనం అందరం కలిసి ఉండాలి. ఎందుకంటే నిన్ననే తారతమ్యం లేకుండా మీకు మేము అన్నదమ్ములకైనా అన్నదమ్ములకు కలిసి మెలిసి ఉంటాం సార్. ఎలాంటి సింగిల్ ఇన్సిడెంట్ రాకుండా మా ముస్లిం పెద్దల తరఫున కూడా మేము హామీ ఇస్తున్నాం. ప్రతి ఒక్క ఇప్పుడు నిన్న నేను పిలవగానే చెప్పినాం, అందరూ కూడా చూడండి, ఇది బక్రీద్ పండుగ అనేది కాబట్టి ఇది ఎందుకంటే సెంటిమెంట్ తోటి ఉన్న పండుగ సార్. ఎందుకంటే కుర్బానీ బక్రీద్.
మనం అన్నదమ్ముల లెక్క ఒకరికొకరు సహకారం చేసుకుంటూ మరి ప్రతి పండగ కూడా శాంతియుతంగా జరుపుకుంటూ అందరం ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే నెక్స్ట్ వచ్చే పండగలు ఏ పండగలు కూడా శాంతియుతంగా ప్రశాంతంగా జరిగేటట్లుగా మీ అందరం కూడా సహకరించి ఒకరికొకరు సహకరించుకుంటూ ముందరికెళ్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ మా చిన్న విన్నపం, మేము హిందువులాగా పుట్టి హిందువులుగా ఉన్న దాంట్లో కొంచెం మాకు మా మతంలో సంబంధించి ఆవులైన దాన్ని ఎద్దులైన దాన్ని కొంచెం చేసి కొంచెం మా రిక్వెస్ట్, అది కాకుండా అవి కాకుండా అక్రమ రవాణా అవి కాకుండా ఇక వేరే వేరే కాకుండా మీ బక్రీద్ పండుగ చేసుకోండి, మీకు పూర్తిగా సహకరిస్తాం. మాకు అదొక్క సహాయం మేము మిమ్మల్ని అడగడం ఒకటే, అదొకటి కొంచెం రిక్వెస్ట్ అడుగుతున్నాము. కొంచెం మనం అవేర్నెస్ తీసుకురావాలి, ఇంకా తీసుకురావాలి మనం. ఎందుకంటే ఆవులను పూజిస్తాం, ప్రకృతి దేవతలుగా ఏది పంచభూతాలను కానీ ఆవును కానీ మనం దేవతలుగా పూజించుకుంటూ వాటి ద్వారా మనం జీవనం సాగిస్తున్నాం. మనం ఆవులను కూడా పాలను తాగి మనం బతకడం జరుగుతుంది, మనం పిల్లలు బతకడం జరుగుతుంది. కాబట్టి కొంచెం దయచేసి ముస్లిం పెద్దలందరూ కూడా కొంచెం మన దాంట్లో కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చి గతంలో ఏం జరిగిందో జరిగింది పోనీ అని కానీ కొంచెం ఇప్పటి నుంచైనా కొంచెం దాని అవేర్నెస్ తీసుకొచ్చి మాకు అదొక సహకారం చేయాల్సిందిగా మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
మన సూర్యాపేట అనేక రాష్ట్రాలకి మరియు దేశానికి కూడా ఆదర్శంగా ఉన్నమాట వాస్తవం. అందరూ కూడా మాట్లాడారు. ముస్లిం సహోదరులు ఎంతమందో నాకు బాగా పరిచయం. ఎక్కడైనా కనపడ్డా కూడా చక్కగా నవ్వుతారు, విష్ చేస్తారు. నేను కూడా వాళ్ళని చూసినట్లయితే విష్ చేస్తున్నాం, చూడకపోతే అలాగే వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినటువంటి వాక్యాలే, కొత్తగా ఏం లేవు.
ప్రతి పౌరుడు కూడా ఒక పోలీసుగా అనుకొని, అంటే చట్టాన్ని చేతిలో తీసుకోకండి అనుకొని అవసరమైన తీరులో మనం ప్రవర్తిస్తూ అవసరమైనప్పుడు వాళ్ళ సహకారం కోరితే వాళ్ళు ఏ రోజు కూడా కాదనరు. మన హనుమాన్ జయంతి ఉత్సవాలకు కూడా మా యొక్క కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా కావడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా సహకరించారు. నేను ప్రత్యేకంగా స్టేషన్ పోయి రాసి చెప్పాలి, దానికి కృతజ్ఞత చెప్పాలి అనుకున్నాను. నాకు ఈ అవకాశం ఈ శాంతి కమిటీ ద్వారా అవకాశం కలిగినందుకు మీ సహకరించిన అందరికీ, మనందరం కూడా భారతమాత ముద్దు బిడ్డలం, భగవంతుని బిడ్డలం. అల్లా అన్నా భగవంతుడన్నా అంతా ఒకటే అని నా భావన. మీ అందరి భావన కూడా అదే అనుకుంటా. మనమందరం సర్వమత సమావేశమై ఇక్కడ మన వర్ధిల్లాలి. ఇలాగే వర్ధిల్లుతూ భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా మనమంతా ఆదర్శం ఇలాగే ఉండాలి, మనుషులంటే ఇలాగే ఉండాలి అనే భావాన్ని అందరూ తెలుసుకునే విధంగా ప్రవర్తిద్దాం, పరస్పరం సహకరిద్దాం, ఇలాగే ముందుకు వెళదాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.
సంఘటనలు జరగకుండా ఉండాలని ఈ సమావేశం నిర్వహిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా హాజరైనటువంటి వివిధ శాఖలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల మత పెద్దలకు, రాజకీయ పార్టీలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, పండుగలంటేనే ఒక సంస్కృతి, ఆచారం, సాంప్రదాయాలు విరజిల్లేటువంటి పండుగలు. అవి హిందువులకైనా, ముస్లింలకైనా, అదేవిధంగా క్రిస్టియన్లకైనా, ఇంకా ఏ మతస్థులైనా వారి యొక్క ఆచార సాంప్రదాయాల్ని ఉట్టిపడే విధంగా ఆయా పండుగలు నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది ఈ రోజు కాదు, అనాదిగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ పండుగలు కూడా ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో కానీ, గతంలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ సూర్యాపేటలో ఏనాడు అట్లాంటి ఒక ఘర్షణపూరిత వాతావరణం కూడా జరగనటువంటి పరిస్థితి ఉన్నది. హిందువులు నిర్వహించేటువంటి వినాయక శోభాయాత్ర కావచ్చు, హనుమాన్ జయంతి కావచ్చు, ఇంకా ఇతర ర్యాలీలు అనేకం జరుగుతూ ఉంటాయి. అన్నిటికి కూడా ముస్లిం మత పెద్దలు కూడా అక్కడ వారి యొక్క తోడ్పాటుని, సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా రంజాన్ పండుగ సందర్భంగా కూడా హిందువులు ఆప్యాయంగా వారిని ఇంటికి పిలిచి ఇఫ్తార్ విందులు ఇవ్వటం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రకంగానే ఈ బక్రీద్ పండుగ ఏదైతే ఉన్నదో వారు అనాదిగా ఒక ఆచారం ప్రకారం, సాంప్రదాయం ప్రకారం నడుపుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ రాజ్యాంగంలో ఆర్టికల్ 14 ప్రకారం మత స్వేచ్ఛ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరు తనకు నచ్చిన మతాన్ని తనకు స్వీకరించవచ్చు, ప్రార్థన చేయొచ్చు అని చెప్పేసి భారత రాజ్యాంగం తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రకంగా ఆర్టికల్ 14 ప్రకారం మనం కూడా మత స్వేచ్ఛను కాపాడటం కోసం మనందరం కూడా ఆ సహకారాన్ని అందించాలి. ఆ రకంగా రేపు బక్రీద్ పండగకి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా కూడా మనందరం కూడా చొరవ తీసుకొని ఆ బక్రీద్ జరుపుకునేటువంటి వారి యొక్క ఆకాంక్షని, హక్కులను కూడా మనం కాపాడే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ప్రశాంతంగా ఉన్నది. అన్ని పండుగలు మేము కలిసిమెలిసి చేసుకుంటాము. సెకండ్ నేను చెప్పే విషయం ఏంటంటే 90% నాన్ ముస్లిం ఉన్న వార్డ్స్లలో మా ముస్లిం కౌన్సిలర్స్ రిప్రజెంట్ చేస్తారు. 90% ముస్లిమ్స్ ఉన్న వార్డులలో నాన్ ముస్లిం కౌన్సిలర్ రిప్రజెంట్ చేస్తారు. అంటే దీంట్లో రేషియో మనం చూసుకో అంటే మనకు ఒక రిజల్ట్ ఏమొస్తుంది అంటే మనం ఎంత ఎక్కడ కలిసిమెలిసి ఉన్నాం అంటే దీనికి కులం అండ్ రిలీజన్ దీని మొత్తం లేదు. మెయిన్ థింగ్ విషయం ఏంటంటే ఇందాక ఎస్ఐ గారు చెప్పారు, సోషల్ మీడియా ద్వారా ఏదైతే మనకు మిస్గైడ్ చేయడం జరుగుతున్నది, ఫాల్స్ సర్క్యులేట్ చేయడం జరుగుతున్నది, ఈ విషయానికి నేను ఒక సూచన చేస్తున్నా. ఇందాక పెద్దలు మన నరసింహ గారు కూడా చెప్పారు, సార్ 90 కిషన్ రెడ్డి గారు చెప్పారు. అయితే నేను ఒకటే చెప్తా ఉన్నా, మా సూర్యాపేటలో కానీ అలాంటి అంటే ఏదైనా వ్యక్తి పేరు మీద ఉన్న సోషల్ మీడియా కానీ ఏదన్నా వేరే విధంగా ఒక ప్లాట్ఫారం నడుపుతూ రెచ్చగొట్టే విధంగా అంటే కొంత నడుస్తున్నాయి ఆ విధంగా. పొద్దున లేస్తే ఇస్లాంను కానీ ముస్లింలను కానీ ఏదో రకంగా వాళ్ళని టార్గెట్ చేయటం, ఇది కొంచెం మనోభావాలకు దెబ్బతీసే విధంగా, ఇది కొంచెం మనకు ఇబ్బంది పడే విషయాలు ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే కాదు, మీకు కూడా మేము సంప్రదిస్తాం, రాండి సరే మా దాంట్లో నుంచి కూడా అలాంటి మీకు ఏమన్నా ఇబ్బంది పడే ఏమన్నా మెసేజ్ వస్తున్నాయి అనుకోండి, మీరు కూడా రాండి, మేము చట్టం దృష్టికి తీసుకెళ్తాం. పాయింట్ 1. రెండోది, అన్ని జిల్లాలలో ఎక్కువ శాతం పండుగల తర్వాత ఈద్ మిలాద్ ప్రోగ్రామ్ అనేది ఒకటి అవుతుంది. అంటే దాంట్లో అఫీషియల్స్ ఉంటారు, నాన్ ముస్లిమ్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు. అంటే ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఆ దావత్ ఇన్వైట్ చేస్తాం. అంటే అందరూ కలిసి చేసుకుని ఒక పండుగ అయిపోయింది కాబట్టి మంచిగా జిల్లా అని మన సూర్యాపేటలో ఇప్పటిదాకా అలా జరగలేదు. సరే, ఈ బక్రీద్ పండుగ పీస్ఫుల్ అయిన తర్వాత ఒక డేట్ చూసుకొని చీఫ్ గెస్ట్గా ఎస్పీ గారా డిఎస్పీ గారా పెట్టుకుందాం, ఒక ఈద్ మిలాద్ ప్రోగ్రామ్ పెట్టుకుందాం. మళ్ళీ ఇదే విధంగా అందరినీ కలిసి అందరూ కలిసి ఒక ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి కూడా మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు కానీ.
ఎవరైనా పెద్దలు, మత పెద్దలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, ఎవరైనా గురించి మాట్లాడవలసింది.
తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి మత పెద్దలు, ప్రముఖులు అందరికీ పీస్ కమిటీ తరఫున నా యొక్క నమస్కారాలు.
మన బక్రీద్ లాస్ట్ ఇయర్ ఎలా అయితే చేసిండ్రో మున్సిపాలిటీకి సంబంధించి ట్యాప్స్ పెట్టడము, డ్రింకింగ్ వాటర్.
శాంతి సమావేశం అంత మాత్రాన మన పట్టణంలో శాంతి లేదని చెప్పేసి నేను అనుకోను. శాంతికి మారు పేరు సూర్యాపేట, అందులో మాత్రం అనుమానం లేదు, డౌట్ లేదు. అందరూ కూడా కలిసి మెలిసి మనం ఏ విధంగా చెప్పుకుంటున్నామో, ఏ విధంగా ఉంటున్నామో మన సోదర భావంతో మనం ఇంతమంది, ఎన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని వర్గాలు, ఇన్ని విభేదాలు ఉన్నా సరే అందరి సంప్రదాయాల్ని, అందరి మనోభావాల్ని గౌరవించు, ఒకరికొకరిని గౌరవించుకోవద్దు మనం ముందుకు వెళ్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఎలాంటి విషయంలో చిన్న భేదాభిప్రాయం లేకుండా మనం కలిసిమెలిసి ఒకే దగ్గర ఒకే ప్రాంతంలో మనం గౌరవంగా బ్రతుకుతున్నాం. అందులో అనుమానం లేదు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి మీరందరూ కూడా ఇదే ఒక సామరస్యాన్ని, ఇదే ఒక సాన్నిధ్యాన్ని కొనసాగించాలని చెప్పేసి నేను మా తరఫున, మా పోలీసు వారి తరఫున మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. మీరు ఎందుకంటే ఏది ఉన్నా సరే కొంత చట్ట పరిధిలో చట్ట నియమ నిబంధనలు కొన్ని ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఏ పండగ అయినా, ఏ కార్యక్రమమైనా, ఏ సంప్రదాయమైనా సరే, ఎందుకంటే చట్టాలు వచ్చిందే సంప్రదాయం నుంచి చట్టాలు రావడం జరిగింది. కాబట్టి ఆ సంప్రదాయాన్ని ఏ విధంగా చట్ట పరిధిలో నిర్వర్తించాలి, ఏ విధంగా జరుపుకోవాలనేది దాన్ని ఒక చట్ట రూపంలో ఒకటి ఏర్పాటు చేసి దానికి ఒక ఆర్గనైజేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్య ఆర్గనైజేషన్ పోలీసు వ్యవస్థ. ఈ పోలీసు వ్యవస్థ ఆ ఎప్పటికప్పుడు గమనిస్తూ చట్ట పరిధిలో కాకుండా చట్టాన్ని అతిక్రమించిన వాళ్ళకు నడుచుకునే విధంగా వాళ్ళను రూపుదిద్దడం జరుగుతుంది. అందులో ముఖ్య పాత్ర అనేది పోలీసు డిపార్ట్మెంట్, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ సందర్భం మనకు అన్ని పండుగలు వస్తున్నాయి, అన్ని పండుగలు అన్ని కలుపుకొని చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు వచ్చేది ఇప్పుడు బక్రీద్ పండుగ. మీ అందరికీ తెలుసు, బక్రీద్ పండుగ చాలా మంది సోదరులు, ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతోటి వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. వాళ్లకు అందరూ కూడా సహకరించి, చట్ట పరిధులు సహకరించి సామరస్యంగా దీన్ని జరుపుకోవాలనే ముఖ్య ఉద్దేశం. పట్టణంలో మనకు శాంతి అనేది చాలా ముఖ్యం. అది ఏ విధంగా అయినా సరే, ఎందుకంటే కొన్ని కొన్ని మన మిత్రులు చెప్పారు ఏంటంటే కొంతమంది వ్యక్తులు అది ఒక సోషల్ మీడియాను వేదికగా చేసుకొని అభ్యంతరకరమైన కొన్ని పోస్టులు కానీ కొన్ని.